అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు అందించిన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారు. విజయవాడ కలెక్టరేట్ ప్రాంగణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారితో ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు భేటీ అయ్యారు. వరద బాధితులకు సహాయార్థం ప్రకటించిన కోటి రూపాయల చెక్కును శ్రీ chandrababu నాయుడు గారికి శ్రీ pawankalyan గారు అందజేశారు. శ్రీ pawankalyan గారి ఆరోగ్యంపై ముఖ్యమంత్రి గారు ఆరా తీశారు. తొలుత కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వినాయకుడికి ఉప ముఖ్యమంత్రి గారు పూజలు చేశారు. మళ్లీ వరద వచ్చే ఛాన్స్, అధికారులు సిద్ధంగా ఉండాలి సీఎం. ap వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై మంత్రులు, అధికారులతో సీఎం chandrababu టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వరద బాధితుల కష్టాలు తీర్చేందుకు అవిశ్రాంతంగా పనిచేస్తున్నామన్నారు. నిత్యావసరాల పంపిణీ, పారిశుద్ధ్య పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. రేపు సాయంత్రానికి వరద నీరు తగ్గిపోతుందని తెలిపారు. టీజీలో పడే వర్షాల వల్ల ఏపీకి కొంత వరద వచ్చే అవకాశం ఉందని, దీనికి అధికారులు సిద్ధంగా ఉండాలని సీఎం సూచించారు. జనసేన కేంద్ర కార్యాలయంలో సాంప్రదాయబద్ధంగా vinayakachavithi పూజలు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో vinayakachavithi పూజలు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. మట్టి గణపతి ప్రతిమకు ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు పూజలు చేశారు. విఘ్నాలు లేకుండా రాష్ట్ర అభివృద్ధికి దైవం ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలతో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలని, విజయాలు సిద్ధించాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో పార్టీ శాసన మండలి సభ్యులు శ్రీ పిడుగు హరిప్రసాద్, పార్టీ కార్యక్రమాల నిర్వహణ కమిటీ కన్వీనర్ శ్రీ కళ్యాణం శివ శ్రీనివాస్, చేనేత వికాస విభాగం చైర్మన్ శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఖైరతాబాద్ వినాయకుడికి తొలి పూజ నిర్వహించిన సీఎం tg. ఖైరతాబాద్ వినాయకుడికి సీఎం revanthreddy తొలి పూజ నిర్వహించారు. గణనాథుడిని దర్శించుకున్న సీఎంకు అర్చకులు వేద ఆశీర్వచనాలు ఇచ్చారు. కాగా సీఎం అక్కడ ఉన్న సమయంలోనే వినాయకుడికి వేసిన గజమాల తెగి కింద పడింది. దాన్ని నిర్వాహకులు మళ్లీ స్వామివారికి అలంకరించారు. మరోవైపు ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. రేపు ఆదివారం కావడంతో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. ఆ మూడు పార్టీల లక్ష్యం అదే. amitshah జేకేను ఉగ్రవాదుల చేతుల్లోకి నెట్టడమే ఎన్సీ, కాంగ్రెస్, పీడీపీల లక్ష్యమని కేంద్ర హోంమంత్రి amitshah ఆరోపించారు. vinayakachavithi రోజున కాశ్మీర్లో ఆయన బీజేపీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి మొదటిసారిగా ఇక్కడి ఓటర్లు త్రివర్ణ పతాకం నీడలో ఓటు వేయబోతున్నారని అన్నారు. ఈ ప్రాంతంలో శాంతి, సుస్థిరత నెలకొనే వరకు పాక్తో భారత ప్రభుత్వం చర్చలు జరపబోదని ఆయన స్పష్టం చేశారు. దేవుడొచ్చాడు. ap telanganaలోని వరద బాధితులను ఆదుకునేందుకు బాలీవుడ్ నటుడు sonusood ముందుకొచ్చారు. విజయవాడలో బకెట్లు, దుప్పట్లు, చేపలు పంపిణీ చేశారు. telugu రాష్ట్రాల్లో తనకు రెండో ఇల్లు అని సోను ట్వీట్ చేశారు. ఆహారం, మంచినీరు, మెడికల్ కిట్లు అందించేందుకు తన ఫౌండేషన్ కృషి చేస్తుందని సోను మూడు రోజుల క్రితం పేర్కొన్నారు. అందులో భాగంగానే నేటి నుంచి సాయం ప్రారంభించారు.
అత్యధిక సంపాదనలో విరాట్ స్థానం ఎంతంటే? గడిచిన ఏడాది కాలంలో ప్రపంచంలో అత్యధిక సంపాదన కలిగిన క్రీడాకారుల జాబితాలో టీమిండియా స్టార్ viratkohli తొమ్మిదవ స్థానంలో నిలిచారు. స్టాటిస్టా నివేదిక ప్రకారం కోహ్లీ ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు ఆర్జించారు. క్రిస్టియానో రొనాల్డో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి కోట్లతో జాబితాలో అగ్రస్థానాన్ని దక్కించుకున్నారు. రెండవ స్థానంలో స్పానిష్ స్థానంలో స్పానిష్ గోల్ఫ్ ప్లేయర్ జోన్ రహా ఒక వెయ్యి ఏడు వందల పన్నెండు కోట్లు, మూడవ స్థానంలో మెస్సీ ఒక వెయ్యి డెబ్బై నాలుగు కోట్లు ఉన్నారు. Ramcharan game changer update వచ్చేసింది. Mega power star Ramcharan హీరోగా లెజెండరీ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న గేమ్ చేంజర్ నుంచి ఎట్టకేలకు update వచ్చింది. రెండో పాట రిలీజ్ డేట్ ఈ సెప్టెంబర్ లో అనౌన్స్ చేయనున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. దీంతో vinayakachavithi కానుకగా update కోసం ఎంతో ఎదురు చూసిన ఫ్యాన్స్ కాస్త నిరాశకు గురయ్యారు. కాగా ఈ మూవీలో చెర్రీకి జోడీగా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ సందడి చేయనున్నారు. సుబాన్ ఖాన్ ను సన్మానించిన ఎంపీ అసదుద్దీన్ టీజీ. ఖమ్మం వరదల్లో తొమ్మిది మందిని జేసీబీతో రక్షించిన హర్యానాకు చెందిన సుబాన్ ఖాన్ ను M I M chief Hyderabad M P Asaduddin Owaisi సన్మానించారు. దారుసలాంలోని తన కార్యాలయంలో మజ్లీస్ తరపున యాభై ఒకటి వేల రూపాయల చెక్కును అందించారు. వికలాంగుడైన సుబాన్ ఖాన్ కు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి టూ బీహెచ్కే ఇల్లు ఇవ్వాలని ఆయన సీఎంను కోరారు. తీవ్ర అల్పపీడనం, అత్యంత భారీ వర్షాలు ఏపీ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడింది. ఇది సోమవారానికి వాయుగుండంగా మారనుంది. దీంతో ప్రభావంతో కోస్తా జిల్లాల్లో రేపు, ఎల్లుండి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. రేపు ఏలూరు, అల్లూరి, ఊగో, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం, కృష్ణా జిల్లాల్లో భారీ వానలు పడతాయంది. పూర్తి జాబితా కోసం ఇక్కడ క్లిక్ చేయండి. భారీ వర్షం టీజీ తూర్పు telangana జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, వరంగల్ రూరల్, మహబూబాబాద్ జిల్లాల్లో వర్షాలు దంచుకొడుతున్నాయి. రాబోయే ఒకటి రెండు గంటల్లో నిజామాబాద్, మంచిర్యాల, జగిత్యాల, హనుమకొండ, జనగాం జిల్లాల్లో వర్షాలు పడే అవకాశాలు ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రైలు ఎవరు నడపాలనే విషయంలో గొడవ. ఆగ్రా ఉదయ్పూర్ వందే భారత్ రైలు నడిపే విషయంలో రెండు రైల్వే డివిజన్ల సిబ్బంది మధ్య గొడవ చెలరేగింది. ఈ రైలు అజ్మీర్, కోటా, ఆగ్రా డివిజన్లలో ప్రయాణిస్తుంది. రైలు ఉదయపూర్కు నుంచి కోటా చేరుకోగానే ఇక తాము నడుపుతామంటూ ఆగ్రా డివిజన్ సిబ్బంది రాగా కోటా సిబ్బంది వీరిని అడ్డుకున్నారు. తిరిగి రైలు ఆగ్రా నుంచి బయలుదేరి రాగా కోటా సిబ్బందిని ఆగ్రా సిబ్బంది అడ్డుకోవడంతో ఘర్షణ చెలరేగింది. సేవింగ్స్ ఖాతాదారులకు షాక్ ఇచ్చిన ఆర్బీఐ. చిన్న మొత్తంలో నగదు పొదుపు చేసుకునే ఖాతాదారులకు ఆర్బీఐ షాక్ ఇచ్చింది. సేవింగ్స్ అకౌంట్లలో లక్ష రూపాయల వరకు బ్యాలెన్స్ కలిగిన కస్టమర్లకు ప్రస్తుతం ఇస్తున్న మూడు పాయింట్ డెబ్బై ఐదు శాతం వడ్డీలో ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించింది. అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్న ఈ నిబంధనలతో ఖాతాదారులకు ఇకపై మూడు పాయింట్ యాభై శాతం మాత్రమే వడ్డీ దక్కనుంది. ఈ మేరకు బ్యాంకు వెబ్సైట్లలో ప్రకటించింది. లక్ష పైన పొదుపు స్లాబ్స్ ఎలాంటి మార్పు లేదు.